నమస్తే, welcome to dot news. నేను మాణిక్. kethireddy peddareddy నెత్తి నెరిసిన చేతుల్లో సత్తువ చావలేదనే మొనగాడు. అర్ధరాత్రి అపరాత్రి ఎప్పుడైనా సరే నా కత్తి పదునుగా ఉంటుంది, నా మాట కరుగ్గా ఉంటుంది, బట్ నా మనస్సు వెన్నలాంటిదని చెప్పే ఈ పెద్దాయన ప్రత్యర్థుల గుండెల్లో రైళ్లు పరిగెత్తిస్తున్నాడు. తన సొంత అన్నను తాడిపత్రి రైల్వే స్టేషన్లో రైలు దిగుతుండగా నరికేసిన ప్రత్యర్థులను వెంటాడిన పెద్దారెడ్డి ఎమ్మెల్యే అయ్యాక jc brothers కు నిద్ర లేకుండా చేశాడు. ఇప్పుడు మళ్ళీ కత్తి పట్టాల్సిందే, ఫ్యాక్షన్ చేయాల్సిందే, ఎన్నికల తర్వాత ఏరి పారేయాల్సిందేనని శపథాలు చేస్తున్నాడు. ఎందుకన్నా అంత పగ అంటే let's watch the story.
Kethireddy Peddareddy political ఫీల్డ్కు రాకముందు పెద్ద ఫ్యాక్షనిస్టు. ఎమ్మెల్యే అయ్యాక ప్రజాసేవలో తరిస్తున్నారు. తాడిపత్రిలో అడుగుపెట్టాక jc brothers రాజకీయ జీవితానికి అడుగడుగునా చెక్ పెడుతూ సంచలనం రేపుతున్నారు. కేతిరెడ్డి కుటుంబానికి జేసీ కుటుంబానికి కొన్ని దశాబ్దాలుగా వైరం ఉంది. వీళ్ల ఫ్యాక్షన్ కారణంగా ఇరువైపులా చాలామంది మట్టి కొట్టుకుపోయారు. కాలం మారింది, ప్రభుత్వాలు మారాయి, పిల్లకాయలు పెద్దలయ్యారు, గొడవలు తగ్గాయి, తాడిపత్రి రాజకీయం కూడా మారింది. అయితే కొన్ని కుటుంబాలను మాత్రం ఇంకా నాటి నెత్తుటి నీడలు, మాయని మరకలు వెంటాడుతున్నాయి. అప్పుడప్పుడు ఫ్యాక్షన్ను తట్టిలేపుతున్నాయి. పెద్దారెడ్డి ఎమ్మెల్యే అయ్యాక తాడిపత్రి రాజకీయ ముఖచిత్రం పూర్తిగా మారిపోయింది. అప్పుడప్పుడు గొడవలు జరిగినా, కత్తుల వేట మళ్లీ మొదలైనా, బాంబుల మోత వినిపిస్తున్నా నాటి బీభత్సకాండ మాత్రం జరగలేదు. అది సంతోషకరమైన విషయమే. అయితే పెద్దారెడ్డి ప్రభాకర్ రెడ్డి మధ్య మాత్రం వైరం పెరుగుతూనే ఉంది, కానీ తగ్గుముఖం పట్టడం లేదు. ఆ మధ్య జేసీ ఇంటికి వెళ్లి పెద్దారెడ్డి చూసుకుందాం రా, నీ పెతాపమా నా పెతాపమా అని తొడగొట్టిన సంగతి తెలిసిందే. అప్పట్నుంచి తాడిపత్రిలో పెద్దారెడ్డి టార్గెట్గా కరపత్రాల కలకలం మొదలైంది. ప్రతిరోజు జేసీ సోదరులను తలుచుకోకపోతే నీకు నిద్ర పట్టదు పెద్దారెడ్డి అంటూ కరపత్రాల్లో టార్గెట్ చేశారు. ప్రజలను తప్పుదోవ పట్టించడం కోసమే ప్రత్యర్థులు ఈ విధంగా చేస్తున్నారని పెద్దారెడ్డి మండిపడ్డారు. ఎట్టి పరిస్థితుల్లోనూ వాళ్ళు గెలవరని భావించి ఇలాంటి కుయుక్తులు పన్నుతున్నారని విమర్శించారు. నియోజకవర్గంలో తాను చేసిన అభివృద్ధిపై చర్చ చేయడానికి తాను సిద్ధంగా ఉన్నానని సవాల్ విసిరారు. అయినా ప్రభాకర్ రెడ్డి నుంచి అటాక్స్ ఆగలేదు. దీంతో పెద్దారెడ్డిలో ఒక్కసారిగా ఫ్యాక్షన్ లీడర్ బయటకొచ్చారు. ఒక రోజంతా మనమిద్దరం ఒక గదిలో ఉందాం, దమ్ముంటే నన్ను చంపుతావా అని జేసీ ప్రభాకర్ రెడ్డికి సవాల్ విసిరారు. నన్ను చంపేస్తానని ప్రతిరోజు ప్రభాకర్ రెడ్డి అరుస్తున్నారు. నువ్వు నేను ఒక గదిలో ఉందాం, రోజంతా టైం ఇస్తాను, నన్ను చంపుతావా, అడుగు తీసి అడుగు వేయరని ప్రభాకర్ రెడ్డి బెదిరింపులకు పెద్దారెడ్డి భయపడడని మాస్ వార్నింగ్ ఇచ్చారు. అయితే తాను ఎంత మంచిగా ఉన్నా కొంతమంది కావాలనే తనను కెలుకుతున్నారని, అలాంటి వారిని వదిలిపెట్టే ప్రసక్తే లేదని కేతిరెడ్డి చెబుతున్నారు. ఎన్నికల తర్వాత ఏ పార్టీ అధికారంలోకి వచ్చినా I don't care, తన ప్రత్యర్థుల సంగతి తెలుస్తా, ఎన్నికలయ్యాక మూడు నాలుగు నెలల తర్వాత బియ్యంలో రాళ్లు ఏరేసినట్లు ప్రత్యర్థులను ఏరేస్తానని పెద్దారెడ్డిలోని లోపల మనిషి పబ్లిక్గా చెప్పారు. పంటకు పట్టిన చీడపురుగుల్లాగా తాడిపత్రిలో రాజకీయాలకు పట్టిన చీడపురుగులను ఏరేస్తానని kethireddy peddareddy విమర్శించారు. నా సహనాన్ని, నా ఓర్పుని చేతగానితనంగా తీసుకుంటే తీవ్ర పరిణామాలు ఉంటాయని హెచ్చరించారు. గతంలో మాదిరిగా ఫ్యాక్షన్ లేకుండా ఉండేందుకు తన శక్తి వంచన లేకుండా ప్రయత్నిస్తూనే ఉన్నానని, అందుకు తననే చేతగాని వాడిలా చిత్రీకరిస్తుంటే సహించే ప్రసక్తే లేదన్నారు. ఎన్నికల తర్వాత పాత పెద్దారెడ్డిని చూపిస్తానని పరోక్షంగా జేసీ కుటుంబానికి వార్నింగ్ ఇచ్చాడు. ఈ కామెంట్స్ తాడిపత్రి నియోజకవర్గంలో సంచలనం రేపుతున్నాయి. ఇప్పుడిప్పుడే ఫ్యాక్షన్ కోరల నుంచి బయటపడుతున్న గ్రామాల్లో మరొకసారి ఫ్యాక్షన్కు, రాజకీయాలకు ఆజ్యం పోసినట్లయింది. ఏదేమైనా పెద్దారెడ్డికి కోపం వచ్చింది. కోడి తలలు తెగినట్లు ప్రత్యర్థుల తలకాయలు తెగిపడతాయో, ఎన్నికల తర్వాత తాను కేవలం మాటలతో భయపెట్టానని మళ్లీ ప్రజా జీవితంలో సాఫీగా గడుపుతారో wait and see.
Please subscribe dot news.